ఫుల్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, అస్సలు లేస్తలేడు. పడుకుంటా క్రీమ్ పెట్టుకొని, అయినా సరే వీడి కోసం ఓపిక తెచ్చుకొని లేచి వీడి కాలు నొక్కితే కనీసం లేచి హాస్పిటల్కి పోదామంటే వస్తలేదు.
టైం ఎంత అవుతుంది?
సెగ తగులుతుంది, కాళ్ళకి దాకా వచ్చిందంటే ఆలోచించు.
దాని అన్న శంకులు ఎక్కువ నాన్న, పోదాం దా.
సంకలెక్క శంకలెక్కు అదే సంకలెక్కు.
శంకలు
ఆగు ఆగు, ఎందుకు మన పెళ్ళాయా మన ఇద్దరిది?
లేవు ఇంకా.
ఆగు, నీకేం తెలుసు?
ఒరే దానికి ఇప్పటికీ చేయి బాగాలేదు, మొన్న పేలు అట్లా అయింది, నువ్వు ఇప్పుడు దాన్ని ఇంకా సతాయిస్తున్నావు. అయినా సరే అదంతా హెల్ప్ చేస్తు బాగాలేదు అమ్మా.
ఇంకా సతాయించట్లేదు అక్క, నన్ను మంచిగా చెప్తున్నావు గొప్ప.
ఫోన్లే నాన్న, హాస్పిటల్కి వెళ్దాం మనం, సరేనా?
నీళ్ళు లేవా ఇలా?
ఫుల్ జ్వరం వచ్చింది మా తమ్ముడికి.
అన్నా నీళ్ళు
ఇగో ఏమో మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది.
వాటర్ వాటర్ లేవు, వాటర్.
సో గైస్ బీపీ తక్కువ కావాలంటే ఏం చెప్ప ఏం అడిగినావు?
దూరం కావాలి అడుగుతా.
ఏమన్నా బీపీ తక్కువ ఉందంట వీడికి, సెట్ కావాలని అడిగింది.
అంటే వస్తుండే.
సో గైస్ వీడికి హెల్త్ బాగాలేదని ఇది ఇక్కడికి వచ్చి కాళ్ళు మోకాళ్ళు నొక్కుతుంది. ఇప్పుడే ఇట్లున్నారు, పొద్దునాడికి ఏమన్నా అయితే ఇట్లనే.
చచ్చిపోతే నేను అడిగేమన్నా.
అబ్బాయి ఫుల్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, అస్సలు లేస్తలేడు. పడుకుంటా క్రీమ్ పెట్టుకొని, అయినా సరే వీడి కోసం ఓపిక తెచ్చుకొని లేచి వీడి కాలు నొక్కితే కనీసం లేచి హాస్పిటల్కి పోదామంటే వస్తలేదు.
టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది చూడండి, టూ థర్టీ ఫోర్ అవుతుంది.
కాలిపోతుంది మొత్తం,
ఇప్పుడు కాదు అసలు పొద్దున్న నుంచి బతిమలాడితే బతిమలాడితే
ఫుల్ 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 బాడీ అంతా ఫుల్ హీట్ అయిపోయింది, సెగ తగులుతుంది, కాళ్ళకి దాకా వచ్చిందంటే ఆలోచించు. లేవరా కుక్క, పోదాం, ఓపిక లేదు. ఏమనిపిస్తుంది Sai?
వామిటింగ్ వస్తుంది, ఏం తిన్నా
అమ్మ నీకు ఇట్లా రాదు కదా, నీకు ఎందుకు ఇట్లా అవుతుంది?
వామిటింగ్ వస్తుందంటే ఏం తిన్నా? హాస్పిటల్ అంటే భయపడుతుంది, ఇంజక్షన్ వేస్తారు పిర్రకి.
కానీ కాదు గైస్, నాకు ఓపిక వస్తలేదు లేచి నడిచేంత.
మేము మేము ఉండంగా ఎత్తుకోవడానికి నీకేంటి ప్రాబ్లం?
దాని అన్న శంకులు ఎక్కువ నాన్న, పోదాం దా.
సంకలెక్క శంకలెక్కు అదే సంకలెక్కు.
శంకలు
ఇంత జ్వరం వస్తే వాడు నాన్న హక్ చేసుకోపోతుంది అంటుంది ఫ్రెండ్స్. వాడికే ఓపిక లేదంటే కామ.
అప్పటి నుంచి ఎట్లా తిరుగుతున్నా చెప్పు.
అవును తిరిగితే
టిఫిన్ మధ్యాహ్నం టిఫిన్ పోయిన టాబ్లెట్స్ తీసుకొచ్చిన, మళ్ళీ కక్కున్నాడు. మళ్ళీ సాయంత్రం సాయంత్రం పోయి ట్వెల్వ్ ఓ క్లాక్కి పోయి టిఫిన్ తీసుకొని టాబ్లెట్ తీసుకొని వస్తే ఇంత తిన్నాడు. కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటే ఇంత పెట్టిన అంతే ఇక అయిపోయింది, కక్కుకున్నాడు వాళ్ళు.
నువ్వు పంటున్నావు, నోరు తెరుస్తున్నాడు అంటున్నాడు, ఆ నోరు తెరుస్తున్నాడు పంటున్నాడు.
అప్పటి నుంచి హాస్పిటల్ పోదామంటే అసలు లేవు. ర్యాపిడో వచ్చింది.
గైస్ హాస్పిటల్కి తీసుకెళ్తాం, అక్కడ సీన్ ఎట్లుంటుందో చూద్దాం. మస్తు రోజులు అవుతుంది ఫీవర్ వీడియోలు జ్వరం వీడియోలు కొట్టక కొట్టద్దు అనుకున్నాం, కానీ ఆడ అసలు ఓపిక తెచ్చుకుంటలే. కనీసం వీడియో ఉందంటే ఇజ్జత్ కన్నా ఎత్తడని వీడియో పెట్టినాం.
మళ్ళీ నీళ్ళు
చల్లటి నీళ్ళు తాగొద్దు,
అమ్మ వద్దు అసలు గరము
నార్మల్ నీళ్ళు ఉన్నాయి. గ్యాస్ అయిపోయింది అన్న, గరం నీళ్ళు పెట్టడానికి.
గ్యాస్ అయిపోయింది.
ఇంట్లో కాదు, రైస్ కుక్కర్ లేదా?
దరిద్రాలన్నీ మన ఇంట్లోనే ఉన్నాయండి.
ఏం లేదు, నీ మీద పెడితే వేడిగా అయిపోతాయి అవి.
రైస్ కుక్కర్ లేదు.
అంత జ్వరం ఉంది నీకు.
అవునరా Sai, నిజం Sai, నీ మీద పెడితే వేడైపోతాయి.
ఆగు ఆగు, ఎందుకు పెళ్ళాయా మన ఇద్దరిది?
లేవు ఇంత
ఆగు.
తాగుతా అంటాడు, వామిటింగ్ వస్తుంది.
లేవు,
ఆ నీళ్ళు కూడా తాగా.
మరి వామిటింగ్ వస్తుంది తగ్గుతే నీ అమ్మ నీకేం తెలుసు?
ఒరే దానికి ఇప్పటికీ చేయబాలేదు, మొన్న పేలు అట్లా అయింది, నువ్వు ఇప్పుడు దాన్ని ఇంకా సతాయిస్తున్నావు. అయినా సరే అదంతా హెల్ప్ చేస్తుంది, మస్తు పని చేసింది తెలుసా.
ఇంకా సతాయించట్లేదు అక్క నన్ను, అందుకే ఏమైనా
సతాయిస్తలేడా అవి.
అంత మనుషుంది అన్నా సరే క్రీమ్ పెట్టుకుంటుంది పోతుంది, క్రీమ్ పెట్టుకుంటుంది పోతుంది. దాని పరిస్థితి కూడా బాగాలేదు అమ్మా.
మస్తు చేస్తుంది మా పప్ప.
ఇక్కడ కూడా తట్టుకో
ఇలా నొత్తుంది మా అమ్మ, తాగత్తలేదు, అందుకే గరం నీళ్ళు వద్దు
మందు తాగుతావా? లేవైతే గరం నీళ్ళు గ్యాస్ అయిపోయింది.
అది చాదన అయితలే.
బయట పోయిన తర్వాత హాస్పిటల్ అడిగి అడిగితే పెడతారు.
ఇస్తుందిరా అమ్మమ్మ, లేకపోతే లెమన్ చాయ్ ఏమైనా హీట్ వాటర్ అయినా తీసుకొచ్చు.
అమ్మ, ఏమొద్దు గరం నీళ్ళు చాలు.
సరే లేచి ఇక్కడ నీళ్ళు.
ఫస్ట్ టైం ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు.
జ్వరం వచ్చింది, సీజన్ ఇక అయిపోయింది, సీజన్ ఇక వర్షాకాలం.
కానీ నేను సాయిని ఈ త్రీ ఇయర్స్లో చూసినప్పుడు కానీ ఇంత ఎప్పుడు అసలు ఇట్లా పడుకోవడం మనిషి ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇంత ఫీవర్ ఎప్పుడు రాలే, అప్పుడు ఒకసారి అయింది, మరి అంత ఫీవర్ కాదు అది, జస్ట్
అది నార్మల్ అంతే. ఇది ఏంది అది తగ్గట్లేదు. అయినా సరే సినిమా చూసిండు, స్నానం తల స్నానం చేయొద్దు అంటే తల స్నానం చేసిండు.
తలస్నానం నిన్ను ఎవరు చేయమని నీకు బా అసలు ఎంత
ఫుల్ వేడి నీళ్ళతో చేస్తే నెత్తిలు ఉన్నది పోతుంది.
నెత్తిలు ఉన్నది పట్టుకుంది. ఇప్పుడు నేను కొడితే సం
పిచ్చోడు నిజంగా చెప్తున్నా. దిగుతుంది మగ్గడు.
సరే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాం కదా ఒకవేళ వీలైతే.
లేకపోతే తర్వాత చూపిస్తాం. పోమా ప్రైవేట్ వచ్చిన ఫోన్ తీసుకొచ్చుకుంటా. సో గైస్ నైట్ నైట్ తీసుకొని వెళ్ళిపోతున్నాం. టైం చూడిపి, టైం చూడండి ఎంత అవుతుందో. టూకి ఆటో బుక్ చేసుకున్నాం. ఎట్లా అనిపిస్తుంది? ఇంకా అట్లనే ఉందా? ఇంజక్షన్ ఇస్తారా Sai?
అవిటికి భయపడనక్క, కానీ అలవాటు చేసుకున్నాం అనుకో, అదే అలవాటు అవుతుంది, అదే భయం నాకు.
అసలు నీకు జ్వరమే తక్కువ టైమ్స్ వస్తుంది, అలవాటు చేసుకోవడం ఏంట్రా?
రోజు ఏదో పోయి హాస్పిటల్ ఉన్నట్టే.
సో బాబోయ్,
నాకు నాకు ఎందుకు భయం అంటే నాకు మూడు ఆపరేషన్లు అయినాయి. నాకు అసలు దేనికి భయపడను నేను, ఇంజక్షన్ గ్లూకోజ్ అవి భయపడను. కానీ అలవాటు అయిపోతుంది బాడీ.
అయినా సరే సోకులకి ఎంత ఎక్కువ. అన్న షార్ట్ వేసుకొని వస్తాడు ఇంత చల్లో కూడా. చున్నీ కప్తామంటే చున్నీ వద్దంట.
రైట్లో ఇలా పోయి
సో ఈ టైంకి హాస్పిటల్కి పోతున్నాం ముగ్గురం. ఎట్లుంది చూడండి వాతావరణం, ఒక్కరు కూడా వాళ్ళు ఇవ్వలేడు, అందరు పండుకొని ఉన్నారు.
ఈ టైం కోళ్ళు ఇస్తారు గణేశుని పండుగ ఇవాళ
మూడు అవుతుంది.
గణేషన్ పండుగ గణేషన్ దగ్గర కూర్చుంటారు కదా ఎవరైనా.
ఉంటారు అక్క రోడ్డు మీద. ఇక్కడ గణేశుడే లేదు కదా.
ఇస్తానా నీకు కూడా రెండు కూర్చుని ఉంటావా?
నాకేం కాదు,
పోయినసారి గణేశునికి
అగో తగ్గిందిరా.
ఈయనది వస్తుంది నాకు. ఈయన తక్కువైన తర్వాత నాకు స్టార్ట్ అయింది.
లేదు, పోయినసారి గణేశుని అప్పుడు నాకు జ్వరం వచ్చిందా?
రాలే రాలే, నీకు దిష్టి తగిలినట్టుందిరా, అంత ఆడిడ తిరుగుతున్నావు.
రాలే. ఫోన్లే నన్ను హాస్పిటల్కి వెళ్దాం మనం, సరేనా? నీకేమైంది?
అయింది
వచ్చింది,
తట్టుకోలేము.
కోటి రూపాయలు వచ్చింది.
సో ఒక నిమిషం, ఏక్ minute.
ఏంటిది? కొస్తే కూర్చొని పోదాం ఆటోలో.
Double seven.
Zero two eight three
రాసి వచ్చిన
double seven zero two eight three.
So guys ఫైనల్గా అయితే వచ్చేసినాం. ఒరేయ్ నాకు తెలిసి సనా ఇది చూడు, హాస్పిటల్ బంద్ ఉంటుందేమోనే.
ఉంటుంది ఉంటుంది.
మా అడ్డా అన్నమాట గైస్, మాకు ఎప్పుడు హెల్త్ బాగాలేదన్నా
అక్క
ఈడికే వస్తాం.
ఓ అక్క,
వస్తుంది అమ్మమ్మ వస్తుంది, అమ్మమ్మ వస్తుందా? ఎవరు వస్తుంది?
నాన్న పడిపోతావు నాన్న నువ్వు.
Sai రెండు మూడు సెలైన్స్ అంటే ఓకేనా?
నాకు ఇంజక్షన్ వద్దు, సరేనా? ఓకే,
ఇంజక్షన్ వేయించుకోవాలి, అర్థమైందా?
ఇంజక్షన్ తక్కువ కాదు నాకు చెప్తాను.
అవుతుంది నాన్న.
నాకు ఎందుకురా మొంటల పంచాయతీ, నీకు డాక్టర్ ఏమి ఇస్తారు తీసుకోవాలి కానీ
ఓపెన్ కరోనా
బంద్ చేయి, బంద్ చేయి,
అడంగా అనిపిస్తలే. నేను ఇక్కడ పెట్టినాడు కంగారు చేస్తారు మనం మన ఫ్యాన్స్ అక్కడ అందరు.
అది బంద్ చేయి, మళ్ళీ ఓపెన్ చేయదు.
అక్క వాళ్ళేనా? కొత్త వాళ్ళు వచ్చారు సనా, నీ ఫ్యాన్స్ కాదు వాళ్ళు. పాపం పేషెంట్ చూడరు గైస్,
చెప్పు నిప్పు, చెప్పు నిప్పు.
చెప్పులు ఇప్పాల్సిన అవసరం లేదు.
ఎందుకో అంత కోపం.
అమ్మమ్మ ఆమెనే ఫుల్ జ్వరం వచ్చింది మా తమ్ముడికి.
నీళ్ళు లేవా ఇలా? జాన్ నీళ్ళు వాటర్ వాటర్ నీళ్ళు జాన్ వాటర్
ఇగో ఈమె మా అమ్మమ్మ, ఎప్పుడు వచ్చినా మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది. అమ్మమ్మ హాయ్ చెప్పు.
కాదమ్మా, వేడి నీళ్ళు ఉన్నాయి ఇలా.
వేడి అది ఖరాబ్ చేసిర్రు వాళ్ళు.
నార్మల్ నీళ్ళు వస్తాయి తాత.
లేదు అది ఉంది కదా.
అరే ఖరాబ్ అయిందిరా, మెయిన్ చల్లడిదే వస్తుందంట.
అది కాదక్క, అది ఉంది.
నీకు జ్వరం వచ్చి
మొన్న బక్కగా ఇప్పుడు జర మంచిగా అయినావు.
అవునా?
సరే.
కాంప్లిమెంట్ ఇచ్చింది. సరే ఉన్నారా డాక్టరు?
రా ఉన్నాడమ్మా.
లావైంది ఈమె.
నేను రాసిస్తావు.
బాగా తినేది సైలెంట్గా తిన్ తింటున్నావు అంటుంది. ఆమె లావైంది కదా.
చిట్టి తీసుకో.
తీసుకుంటాం.
సరే.
రాలేడుగా సార్, రాలే. ఎట్లుందిరా? ఓకేనా ఇప్పుడు కొంచెమన్నా?
ఇప్పుడే వచ్చినాం అక్క హాస్పిటల్కి.
బీపీ చెక్ చేస్తున్నాను.
జ్వరం ఎంత ఉంది అక్క?
ఎక్కడ ఉంది?
ఆవు, ఫస్ట్ బీపీ చెక్ చేసేటప్పుడు మీరు డిస్టర్బ్ చేయొద్దు. నార్మల్గా ఉందా లేకపోతే
తక్కువ
ఎక్కువ ఉందా?
బీపీ ఎక్కువ ఉందా అక్క?
తక్కువ.
ఫీవరు?
ఈ పిల్ల వాళ్ళ ఉంది.
ఫీవర్ ఎక్కువ ఉందా అక్క? ఎంత ఉంది?
అన్నా
వన్ not two ఉందా?
అమ్మి పిల్లవా?
బీపీ తక్కువ ఉంటే ఏమవుతుంది?
బీపీ తక్కువ ఉంటే కళ్ళు తిరిగి పడిపోతారు, లేకపోతే సీరియస్ అవుతుంది, లేకపోతే మనిషి అక్కడే కుప్ప కూలిపోతాడు. సో గైస్, బీపీ తక్కువ కావాలంటే ఏం చెప్ప ఏం అడిగినావు?
దూరం కావాలి.
ఏమన్నా బీపీ తక్కువ ఉందంట వీడికి, సెట్ కావాలని అడిగింది.
అంటే వస్తుండే.
గైస్ వీడికి సెలైన్ పెట్టిన సిగ్గు రాలే చూడండి. సెలైన్ పెట్టుకొని మరీ ఫోన్ చూస్తున్నాడు. అరే ఫాల్తుగా రే,
టోటల్ మూడు వేలు వేస్ట్, మూడు వేలు వేస్ట్.
మూడు వేలు అంటే మరి జ్వరం తగ్గుద్దా?
పైసలు లేని సిచ్యువేషన్ అక్క, అన్న ఆపుకోవాలి.
పొద్దున్న నేను ఇస్తా అని చెప్పినా కదా, ఇంకెందుకు ఖర్చులకి?
దానికి కాదు, నార్మల్గా దేనికైనా.
మూడు వేల కోసం ఆలోచిస్తే నువ్వు who who అని కాళ్ళు చేతులు లాగుడు అన్నీ మళ్ళీ ఎవరు రా నిన్ను?
అందుకే లేవు, ఇంటి ఎన్ని రోజులు అవుతాం. అందుకే అద్దన్న పొద్దున్న నుంచి కప్పు
సరే పైసలు ఖర్చు అయితే నేను హాస్పిటల్కి వస్తానంట తెలుసా?
చంప వలగొడతాను నేను. బెస్ట్ డబల్ వేస్తున్నా, డబల్ కప్పుకో, చల్లగా ఉంది.
ఫ్యాన్ వేయమంటావా?
తీసేయి. అమ్మో వద్దు,
ఏం తీయాలి?
ఫ్యాన్ వేయ
మెత్త
మెత్త కాళ్ళ కింద పెట్టు.
తల కింద పెట్టుకో.
చాలు చాలు.
సాధన కాకుండా ఫోన్ చూస్తుండు సనా. ఫస్ట్ ఫోన్ పక్క పెట్టమను.
అమ్మ గేమ్ ఆడుతున్నా, వస్తుంది. ఆ ఇంజక్షన్ అలా తీసుకోకుండా అయిపోతుండే.
సరే
వీడికి పబ్జి పిచ్చి పోదు ఫ్రెండ్స్.
పబ్జి కాదక్క నేను ఆడేది,
పబ్జి అదే.
పబ్జి ఆడడం.
నేను పబ్జి ఆడను.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పెద్ద సెలవు ఉందన్నమాట. ఇక్కడ నుంచి నువ్వు మందు తాగడం కాదు, అవన్నీ బంద్ చేసి బీట్రూట్ జ్యూసులు,
సో గైస్ సిగరెట్ కూడా బంద్, అన్నీ బంద్.
ఆ, ఎందుకు ఫోటో?
క్యారెట్ జ్యూస్లు తాగమన్నాడు.
జ్వరం వచ్చినందుకు అన్ని బంద్ అంట.
అన్నీ బందే. తాగుతావేంది రేపు పొద్దున్నే?
మరి అసలు మంది తీయలు పోతుండే అంతా.
బాడుకో, చెప్పు తీసుకుని కొడతా.
ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకు.
వద్దులో మాటలు మాటలు.
ఎంత టెన్షన్ పడుతుంటే అట్లా మాట్లాడుతున్నాడండి.
పాపం గైస్, పొద్దున్నుండి తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది.
అన్నమే తినలే ఆయన.
నీ మీద నాకు అన్న మీద నీకు చాలా లవ్ కన్నా.
నవ్వకమ్మా ప్లీజ్.
చలి పెడుతుంది.
వచ్చి సడన్ హగ్ చేసుకుని పడుకోమంటావా?
పడుకోవాలి అసలు?
వద్దు అమ్మ,
అట్లా కూడా పడుకున్నాం మేము హాస్పిటల్లో. నాకు సెలవుకి ఇచ్చినప్పుడు ఇట్లా ఇట్లా అనుకుంటా అనుకుంటా పడుకున్నాను అట్లా.
భయపడ్డది అప్పుడు, అందుకే అనుకున్నా.
సో గైస్ ఫైనల్గా అయితే రెండు సెలైన్లు, చిన్నది ఫస్ట్ పెడతారు కదా స్టార్టింగ్, దాని తర్వాత పెద్ద సెలైన్ ఉంటుంది తమ్ముడికి. ఆల్రెడీ ఒకటి పిర్రకి ఇంజక్షన్ ఇచ్చిర్రు.
పిర్రకి రద్దని చెప్పిన,
దీంట్లో ఇచ్చారు ఇయ్యలే.
ఇచ్చిర్రు అవునా?
దీంట్లో పెట్టించుకున్నా. పిర్రకని ఎక్కన వస్తుంది కానీ మంచిది.
బా తెలివితేటలు రా మీకు. సర్లే గైస్.
Two minutes
so guys వీడికి హెల్త్ బాగాలేదని ఇది ఇక్కడికి వచ్చి కాళ్ళు మోకాళ్ళు నొక్కుతుంది. ఏంద్రా నీ బాధ? మాట్లాడు పర్లేదు, ఎవరు లేరు.
మాట్లాడతాను, భయమే నాకు. ఎందుకంటే వీడికి ఏమైనా నేను తట్టుకుంటా, పోనీ దెబ్బలు తగిలినా సరే వీడు కామ్గా ఉంటాడు. కానీ జ్వరం వచ్చి ఇట్లా కాలు నొప్పిలో నడుము నొప్పి ఉంది కదా, అట్లా భయం అవుతుంది నాకు. మస్తు టెన్షన్ పడ్డా నేను పొద్దున్న నుంచి, అన్నమే తినలే ఇప్పటి వరకు. తిరుగుతా ఉన్నా మెడికల్ షాప్కి, టిఫిన్కి, తినిపిస్తే తింటలేడు, కక్కుకుంటుండు.
తిరుగుతూనే ఉంది టిఫిన్లకి, మెడికల్ షాప్కి.
మళ్ళీ మన ఇంట్లో గ్యాస్ అయిపోయింది, హీటర్ పెట్టి హాట్ వాటర్ చేసి ఆవిరి తీసుకున్నాను.
మా ఆవిరిప్పించింది హీటర్ పెట్టి.
మళ్ళీ తలస్నానం చేయకుంటే తలస్నానం చేసిండు.
చిరాకు దెంగింది నాకు కూడా. తలస్నానం చెయ్యక నాన్న చెయ్యక నాన్న అన్న కూడా చేసాను.
ఎంత తిరిగినా మళ్ళీ నువ్వు దిష్టి తీసినావు, అయినా తక్కువ అవుతలేదు.
ఆయన తగ్గుతుందిలే.
ఇప్పుడు కూడా వేడి వేడిగానే ఉంది, కాలు వేడిగా ఉన్నాయి ఇంకా.
కా హాస్పిటల్కి వచ్చినాం. సెలైన్స్ రెండు ఎక్కినాయి, పెద్ద సెలైన్ అయిపోయింది. ఇంతకుముందు ఒక చిన్న సెలైన్ అయిపోయింది. ఇది కాళ్ళు నొస్తున్నాయి నా వల్ల అవుతలే అని అంటూనే ఉన్నాడు. నొక్కుతూ ఫైవ్ అవుతుంది దగ్గర దగ్గర.
టైం ఎంత అవుతుంది? ఫోర్ ఫైవ్ అవుతుంది.
టూకు త్రీకి వచ్చినామా ఆల్మోస్ట్.
త్రీకి వచ్చి టూ అవర్స్ అవుతుంది.
అమ్మో ఇప్పుడే ఇట్లున్నారు, పొద్దునాడికి ఏమన్నా అయితే ఇట్లనే.
చచ్చిపోతే నేను అడిగేమన్నా అయితే
అబ్బాయి మంచిగా వండుకున్నాడు చూడు, మాకు మనశ్శాంతి లేకుండా చేసి బాడుకో. సో గైస్ ఫైనల్గా ఇక అయిపోగానే తీసుకొని వెళ్ళిపోతాం. ఇన్ని పిక్ ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తుండు, పేరు చెప్పొద్దు, కారు తీసుకొని.
మనసు.
వీళ్ళ అన్న వస్తుండు కారు తీసుకొని, పేరు చెప్పొద్దు కాబట్టి చెప్పట్లే. అమ్మయ్య పనిలో కొంచెం తగ్గిన చాలు, నిద్రపోతే చాలు. నిద్రపోతలేడు, ఊ ఊ ఊ అంటుండు.
ఇంతసేపు దేవుని మొక్కుకున్నా నేను కూడా వచ్చేటప్పుడు గణేశుడు అనిపిస్తే నువ్వు మొక్కుకున్నావు, వాడు మొక్కుకున్నాడు, వాడు కూడా మొక్కుకున్నాడు. నేను తప్పు చేసి క్షమించు స్వామి.
ఏం చేయాలి అసలు మనం పోలే.
తప్పు కాదు, నైట్ ఈయన పిజ్జా అవి ఇవి తిన్నాడు, పడలేవు అవి. అవి మంచివి కావు, నైట్లలో తినొద్దు. తిన్నాడు చెప్పిన అప్పటికి క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ కావాలన్నాడు, ఇంకా అది తింటే మొత్తమే పడిపోతుండే. అదే టెన్షన్ పొల్లి చేసినప్పటి నుంచి ఇదే ఉంది. సా ఈరోజు స్నానం కూడా చేయలేను నిజంగా, వీడెంకనే తిరుగుతున్నా.
మొత్తం పొద్దున్న నుండి తిరుగుతూనే ఉంది.
ఉమ్.
సో గైస్, వీడికి ఎట్లుందో వీడియో ఎండింగ్లో పెడితే పెడతాం, లేకపోతే చూద్దాం.